పచ్చని ప్రకృతి రమణీయతల ఒడిలో జలజలపారు సెలయేళ్ల సవ్వడులతో, అరుదైన అటవీ ఉత్పత్తుల ఆలవాలంలో, అడవి తల్లి అర్జున కూనల బుడిబుడి అడుగులతో, మట్టి గోడల వెదురు గుంజల తాటాకు తడికెల నివాసాలతో, పశుపక్షాదులే పంచప్రాణాలుగా, పాడి పంటలే పరమావధిగా, అత్యంత వినయమే ఆభరణంగా, అసమాన ధైర్యమే ఆయుధంగా గల మా ఆదివాసీల చరిత్ర తెలిపే గిరిజన మ్యూజియానికి స్వాగతం. వారిది అచంచలమైన సాంస్కృతిక వారసత్వం, అద్భుతమైన భాష, ఆచార నమ్మకాల సమాహారం. వారిది ప్రత్యేకమైన జీవన వైవిధ్య విధాన శైలి, వ్యవసాయము, వేట, సేకరణల సమాగమము. వారిది సమున్నతమైన సాంప్రదాయక జ్ఞానము, ఔన్నత్యమైన ఔషధాలు, సన్మార్గమైన ధర్మసూత్రాల సమ్మిళితము. వారివి అపూర్వమైన అసమానమైన హస్తకళలు, వినూత్న వెదురు ప్రతిమలు, చిత్తమెన్నదగిన చిత్రలేఖనాల సమూహము. వారివి నయనానందకర నాట్య నృత్య కళలు, అబ్బురపరిచే ఆభరణాలు, సహజమైన సంగీత ఉపకరణాల సంగమము. వారివి విశిష్టమైన వివేకమైన వెలకట్టలేని విశ్వాసాలు, ప్రకృత్యోపాసన, పూర్వీకుల పూజలు, పశుపతుల ఆరాధనల సమంచితము. ఇలా ఈ విశేష విశేషణల దృశ్యకావ్యమే భద్రాచల గిరిజనాభివృద్ధి సంస్థలో నెలకొన్న మన meusium. మరి అంతేనా? బలవర్ధకమైన ఆదివాసీ ఆహారం స్వీకరించడానికి మట్టి ఇల్లు, ఏళ్ల నాటి ఎన్నో ఏళ్ల నాటి ఇంటి బింబాలను ప్రతిబింబించేలా వెదురు గృహాలు, నాణ్యమైన ఆదివాసీ ఉత్పత్తులు అందరికీ అందుబాటులో ఉండేలా అంగళ్ళు, సంతోషకరమైన వేడుకలు మరియు సంబరాలకు చక్కటి మంచెలు, ఆబాల గోపాలం అందరూ అచ్చెరు వందేలా తీర్చిదిద్దిన స్వీయ చిత్ర ప్రతిమలు. వీటితో పాటు చిన్నారులు, మన చిన్నారులు చిట్టి చేతులతో నడపడానికి నావలు, గెంతడానికి ఆట స్థలాలు, పెద్దలు శారీరక మానసిక ఆరోగ్య సమతుల్యానికి వారికి వ్యాయామ పరికరాలు, యువత మరి మన యువత ఉత్సాహ సమయాగమనానికి, అలాగే వారు ఆస్వాదిస్తూ చెమటోడ్చడానికి రకరకాలైన క్రీడలు, గురి తప్పని విలుకాడిలా విజృంభించడానికి ధనుర్బాణాలు. మరి ఇన్ని చేశాక అలసిపోయినాక ఆరంగించడానికి నోరూరుంచే అద్భుతమైన రుచులు, కళ్ళు మిరుమిట్లు గొలిపేలా మిక్కిలి అయిన కాంతి పుంజాలు, వినసొంపైన వీణుల విందైన సంగీత సరిగమలు. ఇలా మా ఐటీడీఏ భద్రాచల గిరిజన meusium సాంప్రదాయిక విలువలు మరియు ఆధునికమైన హంగులు సరి అయిన పాళ్లలో జత చేసిన అద్భుతమైన పర్యాటక కేంద్రం. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి వచ్చే భక్తులందరూ, యాత్రికులందరూ మీ కుటుంబ సభ్యులతో రండి. మా గిరిజన వారసత్వాన్ని ఆస్వాదించండి. ఆహ్లాదకరమైన అనుభవాలను మరియు జ్ఞాపకాలను మీ వెంట తీసుకెళ్ళండి.